Welcome to A one media. Doctor B R Ambedkar Konaseema జిల్లా రాజోల్ నియోజకవర్గం నాయకుడు నల్లి చిన్న దిలీప్ బాలు గారి ఆధ్వర్యంలో ఏప్రిల్ పద్నాలుగవ తేదీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా యువత ముందుగానే అంబేద్కర్ ఆశయాలను ఆచరిస్తూ pay back to the society నినాదంతో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు వివిధ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఈ కార్యక్రమంలో భాగంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో దాదాపు ఎనభై యూనిట్ల రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన రాజోల్ సర్పంచ్ రేవజ్యోతి, శివకోటి సర్పంచ్ నక్కా రామారావు, చింతలపల్లి సర్పంచ్ మట్ట సురేష్ ప్రసన్న, చింతలమూరి సర్పంచ్ డాక్టర్ రమేష్ బాబు, రాపాక మహేష్, నేతలు నాని, తాడి సహదేవ్, బత్తుల మురళీకృష్ణ తదితరులు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
దేశం కోసం తను చేసిండు పోరాటం, అందరి కోసం తను రాసిండు రాజ్యాంగం. దేశం కోసం తను చేసిండు పోరాటం, అందరి కోసం చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.